Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, కార్తీక మాసంలో శివాలయాలన్నీ దర్శించుకొని వీడియోలన్నీ మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో వైభవంగా Shulamula mahotsavam ఎక్కడ అనుకుంటున్నారా? అనకాపల్లిలోని Chinarajupeta శ్రీ చౌడేశ్వరి సాంబశివ ఆలయంలో శూలాల మహోత్సవం, శూలాల పండగ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో 30 మందికి పైగా శివభక్తులు ఉపవాసాలతో శూలాలు ధరించి శివతాండవ నృత్యాలు చేస్తూ పురవీధుల్లో ఊరేగింపగా వెళ్తారు. ఈ వేడుకల్లో బాణాసంచ వెలుగులు, డప్పులు, మహిళల కోలాటాలు మరియు వివిధ రకాల వేషధారణలు ఉంటాయి. ఈ శూలాల ఉత్సవం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చాలా చక్కగా నిర్వహించారు. సినీ దర్శకుడు నక్కిన త్రినాథరావు గారు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. నాయకులు, ఆలయ కమిటీ చైర్మన్ వరప్రసాద్ గారు తదితరులు ఏర్పాటును పర్యవేక్షించారు. అలాగే ప్రత్యేకంగా సంస్కృత కార్యక్రమాలు అందరికీ అలరించాయి. శూలాల మహోత్సవం చూసేద్దామా?
నరాలు, బాడీలో ఉన్న నరాలన్నీ ఇలా ఇలా సింగ్ అవుతుంటాయి.
Shulamula mahotsavam చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమః శివాయ.